హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు థ్రెడ్ బ్యాంగిల్ తయారు చేయడానికని కొంచెం మెటీరియల్ తీసుకున్నానండి. అవి ఏంటివేంటివో చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ బ్యాంగిల్ బాక్సెస్ తీసుకున్నానండి రెండింటిని. చూడండి, అన్ని కలర్స్ కలిపి తెప్పించుకున్నానండి. అన్ని రకాలు ఉన్నాయి. 2 కట్ ఉన్నాయి, 1 కట్ ఉన్నాయి, 4 కట్ బ్యాంగిల్స్ ఉన్నాయి. 2 బాక్సెస్ అయితే తీసుకున్నానండి నేను. ఇక్కడ వచ్చేసి ప్లక్కర్స్ అండి, కట్టరు. బ్యాంగిల్స్ తయారు చేయడానికని అవసరం ఉంటుంది కదండి, ఆ మెటీరియల్ తెప్పించుకున్నాను. కుందన్స్ కూడా తెప్పించుకున్నానండి, చూపిస్తాను కుందన్స్ ఒకటొకటి చూడండి. చూడండి, అన్నీ నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. డ్రాప్ షేప్ కుందన్స్ అండి. ఇవి వచ్చేసి రౌండ్ షేప్ కుందన్స్. చూడండి, ఇంకా ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. ఏమో రబ్బర్ బ్యాండ్స్ తయారు చేయడానికండి. క్లిప్స్ తీసుకున్నాను, శారీ పిన్స్. చూడండి, ఇవేమో స్క్వేర్ షేప్ కుందన్స్ అండి. ఇవి వచ్చేసి డైమండ్ షేప్ అండి. ఇవి వచ్చేసి హాఫ్ మూన్ కుందన్స్ అండి, గ్రీన్ కలర్ తీసుకున్నాను.
ఇంకా ఇంకేమో అన్ని రకాలు తీసుకున్నానండి మెటీరియల్. కొంచెం తెప్పించుకున్నాను ప్రస్తుతానికని. ఇవి సెరామిక్లోనండి కుందన్స్. నేనైతే డైలీ వీడియోస్ తీసి పెడతానండి బ్యాంగిల్స్ తయారు చేసి, చూడండి. ఇవి పర్పుల్ కలర్ కుందన్స్ అండి. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్కేనండి మెటీరియల్. స్టోన్స్ తీసుకున్నాను. థ్రెడ్ బాక్స్ అండి. ఇవి జుమ్కాలు, శారీ పిన్స్ తయారు చేయడానికండి. క్లిప్స్, స్టిక్ గమ్ అండి. ఇవి వచ్చేసి వేణీకి అండి. వేణి తయారు చేయడానికని ఫ్లవర్స్ తీసుకున్నాను. 2 కలర్స్ తీసుకున్నానండి. ఇవన్నీ ఎలా తయారు చేయాలో, ఏమేమి తయారు చేస్తానో అన్నీ డైలీ వీడియోస్ పెడతానండి, చూడండి. ఇవేమో సెంటర్ క్లిప్స్ అండి, పెద్ద సైజు. ఇవేమో చిన్న సైజు సెంటర్ క్లిప్స్. ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ అండి, 2 తెప్పించుకున్నాను. B7000 glue అండి. చూడండి ఇవన్నిటిని. క్లిప్ స్టోన్స్ కూడా తీసుకున్నానండి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొన్ని తెప్పించుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మిగతావి తెప్పించుకుంటానండి ఇంకా మెటీరియల్.
ఇవన్నిటితోనూ నేను బ్యాంగిల్స్ తయారు చేస్తానండి. రోజు తయారు చేసి పెడతాను వీడియోస్. మీరైతే అన్నీ చూడండి ప్రతి ఒక్క వీడియోని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.